హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉంది కదా. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు 4 months 5 months పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. వీడియో మనం పిల్లల గురించి తెలుసుకునే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం. మనకి ఇంతకుముందు చెప్పాను, బ్లూ టంగ్ నోటిగాలి అనేది స్టార్ట్ అయ్యి ఉంది, చూసేవాళ్ళు జాగ్రత్తగా కొనుక్కోనని చెప్పాను. ఆ తర్వాత కూడా ఏం చెప్పానంటే అది కంట్రోల్ అవుతుందా లేదా, వ్యాక్సిన్ అయితే వేస్తున్నారు అని చెప్పాను. చాలా వరకు అయితే కంట్రోల్ అయితే అయ్యింది, పిల్లలు అయితే కొనుక్కోవచ్చు అన్న ఇబ్బంది లేదు. వ్యాక్సిన్ అయితే వేసిన తర్వాత నోటిగాలి బ్లూ టంగ్ అనేది కొద్దిగా కంట్రోల్ అయితే అయ్యింది. రేట్లు అనేది ఒక వారం ఉన్నట్టు ఇంకొక వారం అనేది ఉండదు. కాబట్టి ఒక వారంలో తక్కువ ఉన్నాయి కదా, అదే రేట్లకి మళ్ళీ వారంలో వస్తాయంటే రావు బ్రదర్. ఎందుకంటే ఒక వారంలో తగ్గుతాయి, ఒక వారంలో కొన్న పిల్లలు తక్కువ వచ్చినప్పుడు రేట్ అనేది మారుతుంది. అంతేగాని ఇక్కడ 13.5కు వచ్చాయి, 14,000కు వచ్చాయి, అదే పిల్లలు మళ్ళీ మీకు నెక్స్ట్ వారంలో కూడా అదే రేటుకి నేను ఇప్పిస్తానని చెప్పడం కాదు. ఎందుకంటే ఒక వారంలో మనకి రేటు తగ్గినప్పుడు 13,000కు వస్తాయి, 14,000కు వస్తాయి. అదే మళ్ళీ వారం మనకి అదే పిల్ల ఒక 500 కానీ ఒక 1000 రూపాయలు డిఫరెంట్ అనేది రేట్ అనేది ఖచ్చితంగా మారుతుంది. కాబట్టి బ్లూటంగ్ అనే వ్యాక్సిన్ అయితే వేసిన తర్వాత కంట్రోల్ అయితే మనకి నోటిగాలు అనేది కంట్రోల్ అయితే అయింది. పిల్లలు అయితే కొనుక్కోవచ్చు అన్న, ఇబ్బంది లేదు. ఈ వారం మనకి మార్కెట్లోకి అయితే పిల్లలు చాలా తక్కువగా వచ్చున్నాయి బ్రదర్. నిన్న వారంకి ఈ వారంకి చూస్తే చాలా వరకు పిల్లలు అనేది చాలా తక్కువ కట్టలు అనేది వచ్చున్నాయి. కాబట్టి ఈ ఉండే కట్టలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు అనేది ఎలా జరిగాయి అనేది ఒకసారి లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. లోపలికి వెళ్ళి అయితే మనకి ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే నీట్గా చూపిస్తాను. ఇది చాలా మంది అడ్రస్ తెలియక తిరుపతి అంటే తిరుపతి రూట్కి వెళ్ళిపోతున్నారు. తిరుపతి దగ్గర కదన్నా, ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లా, ఇప్పుడు తిరుపతి జిల్లాగా చేస్తారంటే తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి నేషనల్ హైవే వరగల్ క్రాస్ రోడ్లో అయితే మనకి సంత అనేది ఉంటుంది. మీరు లొకేషన్లోకి వెళ్ళైనా మీరు గూడూరు మార్కెట్ అని అంటే మీకు లొకేషన్లో కూడా చూపిస్తుంది. ఓకేనా, ఇక్కడ ఉండే కట్టలు మనకి రేట్లు ఎలా చెప్తున్నారని చూపిస్తాను. ఇక్కడ స్టార్టింగ్లో అనేది మనకి 4 months 5 months పిల్లలు, 4 నెలలు 5 నెలల పిల్లలు అనేది ఒక కట్ట అనేది ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎంత చెప్పే ముందు లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకొని తర్వాత రేట్ అనేది అన్న వాళ్ళతో అయితే మాట్లాడతాను. ఈ ముందు తాడు కనిపించేది 4 నెలలు 5 నెలలు మధ్యలో అనేది అవుతుంది బ్రదర్. ఇక్కడ వచ్చేసి ముందు కనిపించే పిల్లలు వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు మధ్యలో అనేది అవుతుంది. వెనకాల అనేది మనకి 5 months ఉన్నాయి, 6 months మధ్యలో కొన్ని పిల్లలు అనేది ఉన్నాయి. యావరేజ్ మీద ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి ముందు ఇక్కడ లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక్క పిల్ల గురించి అనేది చెప్తాను, జత ప్రైజ్ అన్నప్పుడు రెండు పిల్లలు రేట్ అనేది చెప్తాను బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి రెండు పిల్లలు అనేది రేట్ చెప్తాను. ఇక్కడ వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలల పిల్లలు బ్రదర్, 4 నెలలు 5 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ముందు తాడు అనేది మనకి లైవ్ వెయిట్ వచ్చేసి 14-15 కిలోల లోపల వస్తాయి బ్రదర్. 14-15 కిలోలు అనేది లోపల వస్తాయి.
ఓకేనా, ఆ కట్ట అనేది మనం చూపించాం. ఇక్కడ వెనకాల అనేది కూడా పెద్ద పిల్లలు అనేది ఉన్నాయి మనకి. ఇవి వచ్చేసి మనకి 15 నుంచి 20 కిలోలు లైవ్లో వస్తాయి బ్రదర్. 15 నుంచి 20 కిలోలు అనేది ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇవి వచ్చి మనకి 18-20 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి. ముందు తాడు అనేది మనకి 14-15 కిలోలు యావరేజ్ మీద మనకి 16-18 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద అన్ని కట్ట మీద మనకి 16-18 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మొత్తం టోటల్ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది ఒకసారి చూపిస్తాను. మా ఎట్రా ఒకరోజు బిజీయా? ఎలా ఎన్ని కట్ట ఎన్ని మొత్తం?
60.
మొత్తం కట్ట 60 పిల్లలు. ఏం చెప్పున్నామా?
17,500 చెప్పున్నాము.
జత 17,500 చెప్తున్నావు. ఓకే, ఓకేనా. ఈ కట్ట అనేది మొత్తం టోటల్ మనకి 60 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ 60 పిల్లలు అనేది మనకి జత ప్రైజ్ వచ్చి మనకి 17,500గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. మనకి చాలా వరకు కట్టలు అనేది తక్కువ వచ్చున్నాయి బ్రదర్. పోయిన వారంకి ఈ వారం చూస్తే చాలా వరకు కట్టలు అనేది తక్కువ వచ్చున్నాయి. రేటు కూడా కొద్దిగా ఈ వారం కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. అక్కడ ఒక కట్ట అనేది కొనుగోలు అనేది జరిగింది. ఆ కట్ట మనకి ఎంత కొన్నారు అనేది ఒకసారి చూపిస్తాను మీకు. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత కొన్నారనేది కూడా చూపిస్తాను నేను. ఇక్కడ వచ్చేసి మనకి కొన్నారు బ్రదర్. ఈ కట్ట అనేది మనకి కొన్న తర్వాత ఇట్లా గుర్తులు అనేది వేస్తారు. ఈ మొత్తం మన పిల్లలు లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకున్న తర్వాత ఎంత అమ్మారు అనేది మాట్లాడదాం. ఓకేనా. ఇక్కడ కనిపించే లాస్ట్లో మనకి పెద్ద పిల్లలే అన్నీ మనకి 5 months 6 months అనే పిల్లల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇక్కడ మాత్రం ఒక 3 పిల్లలు, ఇక్కడ మాత్రం ఒక 2 పిల్లలు, మిగతా అన్ని మనకి మధ్యలో ఈ పిల్ల ఒకటి, మిగతా మొత్తం మనకి 5 months 6 months age అనే పిల్లలు అనేది ఒక 4-5 పిల్లలు ఉన్నాయి. మిగతా అన్ని 5 months పిల్లలు వస్తాయి. ఈ లాస్ట్లో పిల్లలు మాత్రం మనకి ఒక 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 13 కిలోలు అనేది ఇక్కడ ఈ 3 పిల్లలు అనేది మనకు ఒక్కొక్క పిల్ల 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మిగతా పిల్లంతా 15 కిలోల పైన, 15 అంటే 16, 17, వెనకాల 20 కిలోల పిల్లలు అనేది కూడా ఉన్నాయి. అక్కడ వచ్చేసి మొత్తం మనకి 4 months 5 months వస్తాయి. మొత్తం టోటల్ ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. ఎవరు ఇవి కొన్నారు? ఓకేనా, ఇవి అయితే మనకి ఎంత కొన్నారని ఒకసారి చూపిద్దాం. ఏమో అమ్మేశారా? అమ్మేశారా?
అమ్మలు ఉన్నాయి.
నువ్వు చెప్పు, తమాషాలు పడబాకు. వీళ్ళు రంగులు వేసుకొని మళ్ళీ అమ్మలేదంటవే.
అయిపోయి
అయిపోయి ఆ మాట చెప్పు.
అయిపోయింది.
అయిపోయినాయా? ఎన్ని కట్టయ్యా?
53. 55.
55? ఎంతకు అమ్మారా రేటు?
15,700. 700.
15,700. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి 55 పిల్లలు. ఈ కట్ట అనేది మనకి 55 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి మనకి 15,700కైతే ఈ కట్ట అనేది అమ్మకం అనేది జరిగింది.
ఓ ముసలోళ్ళని తీసుకురా బాగా. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 15,700కి అయితే ఈ కట్ట అనేది కొనుగోలు జరిగింది. ఓకే, ఉండే పిల్లలు ఏమయ్యా తక్కువ వేశారు ఈరోజా? ఆయనేం దేవదాస్ అయిపోయింది, వదిలేసిందా ఆమె? పెంచులు కొనకపోవాలంట, మా ఊరికి రమ్మను. ఓకేనా? ఇక్కడైతే మనకి 4 months 5 months పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎంత అనేది చూపిద్దాం. ఇవి వచ్చేసి మనకి 5 months ఉన్నాయి, 4 months ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఒక ఇక్కడ మనకి చిన్న పిల్లలు అనేది ఒక 13-14 కిలోలు అనేది వస్తాయి. ఆ మధ్యలో అనేది 16, 17, యావరేజ్ మీద 15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద మనకి 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. ఏమా
16.5.
రేట్ మళ్ళీ చెప్దాం మనం, ఇంకో విషయం మాట్లాడదాం. గడ్డం పెంచిన దేవుడి కాడికైనా లేకపోతే
ఏమిటి?
ఇంకే కుట్లు సెలవులు కారువా
ఇంకేమన్నా జరిగిందనే, లవ్ ఫెయిల్ అలా ఏమన్నా అయినాయా?
ఏం లే, మనకు లవ్ కావద్దు.
ఎవరినా మీది ఎవరా?
అదే లేనది. ఏనా మాది తెగచెర్ల, రాపూర్ దగ్గర తెగచెర్ల.
ఎంత చెప్తారు జత పిల్లల?
ఏం చెప్పనమ్మా, ఎన్ని పిల్లలు ఈ కట్ట?
16.5 చెప్తాను. 20.
20 పిల్లలా? 16.5 వెయ్యి అన్నా.
25 పిల్లలు ఉంది.
20 పిల్లలు, 20 పిల్లలు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 20 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 16,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ కూడా మనకు తెలిసినంత వరకు 15 కిలోలు యావరేజ్ మీద.
బెంగళూరులో కాపీ తెచ్చా నేను కూడా చూపి యూట్యూబ్లో.
ఏమన్నా వస్తావు ఒక నిమిషం. 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, వేరే కట్ట అయితే చూద్దాం మనం. ఏ ఊరు మంది?
చిత్తూరునా
చిత్తూరా? ఏం పిల్లలు కొనాలని వచ్చారా?
పిల్లలు కొన్నా
ఎట్టున్నాయన్న రేట్లు మార్కెట్లో?
రేట్లు ఇప్పుడు ఎక్కువ ఉంది నా.
ఎక్కువగా ఉన్నాయా? ఆయనేనా కొన్నాడా? ఈయన. ఓకే, ఆయన తీశాను కదా, 2 కట్టలు అవి మనం తీసాం కదా. ఓకే, రేట్లు ఎట్లున్నాయన్న మార్కెట్లో?
రేట్లనా చాలా ఎక్కువ ఉంది నా ఇప్పుడు.
ఎక్కువగా ఉన్నాయా? ఒక వారం అట్లాగే ఉంటాయి, ఒక వారం డౌన్ అవుద్ది.
అది ఒక్కొక్క వారం ఒక్కొక్క మాదిరి,
అది ఒకే వారం ఉన్నట్టు ఒక్కొక్క వారం ఒక్కొక్క విధంగా ఉంటుంది. మొన్న వారం తక్కువగా ఉంటాయి కదా, ఈ రోజు చూస్తే ఎక్కువ ఉన్నాయని అనుకోవచ్చు. మార్కెట్ ఎట్లుంటుంది, ఒక వారం పెరగద్ది, ఒక వారం తగ్గద్ది.
ఒక్కొక్క వారం ఎక్కువ అవుతుంది.
అది సరేనా? చూసుకొని మీరు కూడా కొనడానికి వచ్చారన్నా? ఎట్లున్నాయి రేట్లు? ఎలా ఉన్నాయి?
రేటు ఎక్కువనే ఉంది నా.
ఎక్కువగానే ఉందా? ఒక్కొక్క వారం అలా ఉంటుందన్న, ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉండదు. సరే, ఓకేనా. ఓకేనా, ఇక్కడ అయితే మన ఈ వారం కొద్దిగా రేట్లు అయితే ఎక్కువగానే చెప్తున్నారు. చెప్పు. ఓకేనా, ఇక్కడైతే మనకి 4 months పిల్లలు అనేది ఉన్నాయి ఇక్కడ. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ తెలిసి నాకు తెలిసి 13-14 కిలోలు బ్రదర్. 13-14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 4 months brother. ఇవి వచ్చి మొత్తం మనకి 4 months 13-14 కిలోల మధ్యలో అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారు బాబాయ్ అని అడుగుతాం. ఏం బాబాయ్, ఏం అమ్మలా ఉండయా?
ఉన్నాయి ఉన్నాయి.
ఉండయి నాకు తెలుసులే, అమ్మలేదా అంట.
రాలా ఇంకా ఊరు రాలా.
ఏ ఎట్లుంది మార్కెటా?
మార్కెట్ ఒక రకంగానే మళ్ళా.
ఒక రకంగానే ఉందంట. ఏం చెప్పు నువ్వు బాబాయ్?
జత 14,000 చెప్పండి. ఎన్ని పిల్లలు అయ్యి?
18,000.
18 పిల్లలు. ఓకే, ఓకేనా. ఈ కట్ట అనేది మనకి టోటల్ మనకి 18 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 14,000గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా మనకి 4 మంత్స్ అనేది ఏజ్ అనేది పిల్లలు ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఏమా ఈ కదలలేదే. ఇక్కడ అనేది 4 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. 4 మంత్స్ అన్నప్పుడు ప్రతి ఒక్క పిల్లకి అనేది మనకి కొమ్ములు వచ్చి ఉంటాయి. 4 మంత్స్ అంటే 4 నెలల పిల్ల అనేది కొమ్ములు వచ్చి ఉంటాయి. ఇంకా 3 మంత్స్ అంటే ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయి. 3 మంత్స్ పిల్లలు అనేది ఆ కనిపించే పిల్ల లాంటిది 3 మంత్స్ పిల్ల వస్తుంది. కొమ్ము వచ్చిండే పిల్ల మాత్రం మనకి ఇలా కొమ్ము వచ్చిందంటే ఖచ్చితంగా అది 4 నెలలు అనే ఏజ్ అనేది ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు 14 కిలోల లైవ్, ఎందుకంటే వెనకాల కూడా మనకి 15-16 కిలోల పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ మనకి 13, అక్కడ 12 పిల్లలు అనేది యావరేజ్ మీద మనకి 14 కిలోల బ్రదర్, యావరేజ్ మీద 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను మీకు. ఏమో బేరం అవలా?
9,000 కడుగుతున్నారు.
ఏయ్ 9,000కి మీరు 9,000కి అంటుంటారు, ఇస్తారా?
ఇయే యాటికి ఇస్తావా? ఉండవా?
సరేలే. ఎన్ని కట్ట?
32.
32. ఏం చెప్పండి కట్ట?
14.5 చెప్తున్నా.
14,500 అయితే 9,000కి అడిగితే ఏడ తెచ్చియాలి మీరు? ఆ టైప్ జనాలా. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి 32 పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి 14,500గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గెనింగ్ అనేది ఉంటుంది. ఓకే, కట్టలు అనేది చాలా వరకు ఆగున్నాయి. పెద్ద అయితే ఎక్కువ మార్కెట్లోకి అయితే ఎక్కువ పిల్లలు అనేది రాలేదు మనకి. పిల్లలు ఉండే పిల్లలు అయితే మనకి ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ నాకు తెలిసి ఒకే కట్ట అనేది సేల్ అయ్యి ఉన్నాయి, మిగతా అన్ని చాలా వరకు ఆగున్నాయి. ఓ డబ్బులు లెక్కేస్తున్నావా? అమ్మేసినావా? ఛాన్స్ కొట్టేసినావు నువ్వా? ఓ అయిపోయినాయా? అయిపోయినాయా? ఏ అబ్బా ఈరోజు పాస్తారా మీరా? ఓకేనా. ఈ కట్ట అనేది మనకి కొనుగోలు అనేది జరిగిందంట. ఎంత కొనుగోలు జరిగిందో చూపిస్తాను. ఈయన కొనిందా? నువ్వే బాబాయ్ కొనింది? వస్తున్నా వస్తున్నా, నీ దగ్గరికే వస్తున్నా బాబాయ్. ఓకే, ఈ కట్ట అనేది మొత్తం నువ్వేనా? ఓకే, ఈ కట్ట మొత్తం అనేది మన బాబాయ్ అయితే కొనున్నాడు. బాబాయ్తోనే మాట్లాడేస్తాను. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత కొన్నారని చూపిస్తాను. ఈ మొత్తం మనకి ముందు తాడు అనేది 5 మంత్స్ బ్రదర్, 5 నెలలు అనేది ఉన్నాయి. వెనక తాడు అనేది మనకి 5 నెలలు 6 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉన్నాయి. వెనక తాడు గురించి లైవ్ వెయిట్ గురించి అయితే 20 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. వెనక తాడు ఒకసారి పిల్లలు చూపిస్తాను. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకున్న తర్వాత ఎంత కొన్నారనేది నేను చూపిస్తాను మీకు. చూపిస్తే కదా చెప్పాలా. 15,000 రూపాయలు అంటే రేటు ఊరినే రావుగా. ఓకేనా. పిల్లలు ఇక్కడ చూడండి, మనకి 6 మంత్స్ బ్రదర్, 6 నెలలు 5 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఈ పిల్ల అనేది మనకి 20 కిలోల పైన 22, 23 కిలోలు అనేది ఆ లైవ్ వెయిట్ అనేది ఉంటాయి ఇక్కడ. ఇవి కూడా ఈ కట్ట అనేది ఒకసారి పిల్లలు నీట్గా చూపిస్తాను మీకు. ఓ లే అడ్డోలేయా, ఈడ చూపిమంటివి 20 కిలోలు అంటివి, పెద్ద పిల్ల 10,000 రూపాయలు అంటివి, ఆ 7,000 రూపాయల పిల్ల కూడా చూపివ్వాలి మేమా?
మీరు 10,000 అంటే 7,000 రూపాయల పిల్ల కూడా చూపిబల్లా? చూపిబల్లేదా చెప్పు. అవి నీ కట్లో లేవా? అట్టలే బా, అవి చూపించిన ఇవి కూడా చూపిబల్లే.
ఇగో చూడు, తీసుకో.
ఓకేనా? మనకి చెప్పాలంటే ఇవన్నీ 5 months 6 months మధ్యలో అనేది అయితే ఉంటాయి. ఈ 20 కిలోల పైన ఉంటాయి కదా, 20 కిలోలు అనేది చూడండి పెద్ద పిల్ల మనకి, చిన్న పిల్ల అనేది పెద్దగా లేదు, అన్ని పెద్ద పిల్లలు. 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి మనకి. 7,000 రూపాయల పిల్ల అది కూడా
రంగు వేసుకునేవా?
లేదా 7,000 రూపాయల పిల్ల?
వాళ్ళు కాదు, 3,000 రాను 150కి.
ఇదిగో 7,000 రూపాయల పిల్ల. సరేలే కదా, ఉంటాయి ఒకటేరా లేకుండా.
13,000 12,000 రూపాయల పిల్లలు కూడా
అయ్యో 12,000 రూపాయలు 13,000 రూపాయల పిల్లలు కూడా. బాబాయ్ మనమేనా కొనింది?
అదే అయినా
ఆయన కొన్నాడా? ఓకే ఓకే, మాట్లాడు.
అయిపోయినాయమ్మా.
అయిపోయినాయంటమ్మ, కొనేసాడా అన్నా? మీరేనా కొనింది? మీరు ఏనన్నా ఈ కట్ట?
45.
45 పిల్లలు. ఎంత పడ్డాయన్నా మనకి?
మనకు వచ్చి 16,500 పడింది.
16,500. పర్లేదన్న, రేట్ అయితే పర్లే,
నేను తీసుకోబో.
ఎందుకంటే పెద్ద పిల్లలే ఉన్నాయి. మ్యాక్సిమం 20 కిలోల పైనే ఉన్నాయి. ఒకవేళ ముందు తాడు
20 కేజీలు ఆడేసి నేను లైవ్లో చూస్తాను.
20 కిలోలు అంటే మాంసం కాదు, అర్థమైందా?
Live weight.
Live weight నేను అంటుండేది. మనం ఈ పిల్ల 20 కిలో మాంసం కాదు నేను అనేది, లైవ్ వెయిట్ గురించి చెప్తున్నా. ఓకే. ఓ ఎంత అయ్యా?
వాళ్ళని అడిగి వాళ్ళే చెప్పరా.
వాళ్ళు చెప్పారులే, నువ్వు కూడా చెప్పు.
17.5 అయ్యా,
వాళ్ళు 16.5 అంటే నువ్వు 17.5 అంటివి.
17.5,
ఏందే రేట్? ఆయన 16.5 నిండు.
17,000.
అన్నా ఎంత అన్నా రేటు అన్నా? అయితే ఆయన 16.5 నిండే, అదే కదా 16.5కి అయితే రేట్. అన్నా ఎంత రేట్ ఎంత?
ఆయన అడుగు,
మీరిద్దరూ ఒకరు కాదు, ఒక రేటు ఏదో మీరు కొన్నోళ్ళు కదా, అది నేను అంటుండేది.
17.5 అంటే కాదంటున్నాడు.
నువ్వు కాదన్నా, నువ్వు కొనింది ఎంత?
ఆయన అడుగు అంటుంటే ఆయన చెప్తలే ఒక పక్క.
నువ్వు 16.5 అంటివి.
ఆడు నీవు
నేను ఆయన ఆగో, ఆయన్నే నేను అడుగుతున్నది. ఇప్పుడు ఆయన 16.5 అంటే మీరు 17.5 అంటే రేపు ఉదయం వచ్చి ఇదే సైజు పిల్ల మా 16.5కి ఇప్పిమంటారా? ఏడ తెచ్చిమంటారా? ఏమన్నా కొన్నోళ్ళు కూడా మీరు అక్కడ చెప్తే ఎట్టన్నా?
అదే రేపు పొద్దున్న రారు, రేపు వారం, రేపు వారం.
రేపు వారమేనా ఒకటి చెప్పేయనండి.
ఈ వారం పెడబాక, రేపు వారం పెట్టుకో.
ఓకే, అట్ట కాదు నేను అంటున్నది. మీరేమో అంత చీప్గా చెప్పారు, నేనేం చూపిస్తా. రేపు పొద్దున వచ్చి ఇదే పిల్ల 16.5కి అడగతారా లేదా? ఉండి చెప్పండి, అంతేగాని అబద్ధం చెప్పాల్సిన అవసరం నువ్వు కాదులేండి.
లేదు, నేను అబద్ధం చెప్తాను నీకు.
ఆయన 16.5 అంటే అయితే ఆ మాట చెప్పండి, 1000 రూపాయలు తగ్గించి చెప్పడం ఎందుకు? ఓకే, నా కట్ట అనేది మనకి అదే కదా 16,500 కొన్న ఆయన అట్లా ఎందుకు చెప్పాడో తెలియలేదు. ఆ కొన్న ఆయన అతనేను 16,500 అని చెప్పేళ్ళకి నేను కూడా రీజనబుల్ రేటే అని అనుకున్నాను.
ఎందుకు బా?
ఏందే జీవాల గబ్బోడు పెడతారండి మీరు రేట్లు ఎంతెంత రేట్లు చెప్తే వచ్చి కొంటరా? కాదు పెద్ద ఆయన, నువ్వు ఎంత రేటు చెప్తే అంత పెట్టి కొంటరా, ఉండే రేటే కొంటరు. కానీ ఓకే, నీకు కట్ట అనేది మనకి 20 కిలోల పైన లైవ్ వెయిట్ వస్తాయి. 17,500కి అయితే కొన్నారండి బ్రదర్. అతను మనకి ఎందుకు అలా చెప్పాడో తెలీదు. 16,500 అనేది రేట్ చెప్పాడు. కానీ ఇవి వచ్చేసి మనకి 17,500 అనేది కట్ట అనేది పడాయి. 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. కొద్దిగా రీజనబుల్ రేట్ అనుకున్న 16.5 నెలకి, కానీ 17.5 అంటే కొంచెం ముందు పిల్లలు కూడా తక్కువ సైజులు అనేది ఉన్నాయి ముందు పిల్లలు. ఆ పిల్లలు అనేది మనకి 15 కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మిగతా అన్నీ మనకి 20 కిలోల పైన వస్తాయి. రేట్ అయితే 17,500 అంటే కొద్దిగా ఈరోజు రేటు హెవీ రేట్ అనేది ఉంది. సరే, ఇక్కడ కూడా మనకి 4 మంత్స్ అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 4 నెలల పిల్ల అనేది ఉన్నాయి. ఈ పిల్లలు మనకి రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. 4 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ మధ్యలో ఏజ్ ఉన్నాయి. 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, రెండు కలిపి అయితే ఉన్నాయి మనకి. ఈ కట్ట అనేది మనకి ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు అక్కడ పిల్లలు వచ్చి మనకి 13 కిలోలు అలా ఉంటాయి. ఇక్కడ మధ్యలో పిల్లలు 14 ఆ మధ్యలో వస్తాయి. యావరేజ్ మీద మనకి 13, 14 మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 13, 14 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి రేట్ ఏం చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఏం అమ్మలా ఈరోజా?
అమ్ముతాం.
ఏం చెప్పను రేట్ ఏం చెప్పను?
15,000.
15,000. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి టోటల్ మనకి 22 పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 15,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అనేది చెప్తుంటారు. కాబట్టి అదే పిల్ల మనకి 14,000 చెప్పున్నారు, 14.5 చెప్పున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అని చెప్తుంటారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఈ కట్ట కూడా ఏదో కొనుగోలు జరిగినట్టున్నట్టుంది. ఇది కూడా ఇవి చూపిస్తాను ఒకసారి. ఇవన్నీ మనకి 6 మంత్స్ అని ఉంటుంది. అయిపోయినాయి ఇవి. కొన్నారా? ఎంత కొన్నారన్నా?
17.5.
17.5. అవునన్నా, 17.5. ఓకే, పర్లేదన్నా. 17.5 అంటే పర్లే. ఎన్ని ఉన్నాయి కట్ట?
49.
49 పిల్లలు. ఓకేనా. ఈ కట్ట అనేది కూడా మనకి కొనుగోలు అనేది జరిగింది. మొత్తం 6 మంత్స్ వస్తాయి కదా. 5 మంత్స్ 6 మంత్స్ అనేది మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. 6 మంత్స్ అనేది ఎక్కువ ఏజ్ అనేది ఉంది. ఇవి లైవ్ వెయిట్ కూడా 20 కిలోల పైన వస్తాయి బ్రదర్. 20 కిలోలు అనేది పైన వస్తాయి. ఇవి జత ప్రైజ్ మనకి 17,500కి అయితే కొన్నామని చెప్పారు. ఇవి కూడా కొద్దిగా రీజనబుల్ రేటే అని చెప్పాలి. ఎందుకంటే ఎక్కువ మనకి 5 మంత్స్ పిల్లల కంటే 6 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. 5 మంత్స్ పిల్లలు ఒక 4, 5 కనబడుతున్నాయి. మిగతా అన్ని మనకి 6 మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంది. లైవ్ వెయిట్ కూడా 20 కిలోల పైన వస్తాయి బ్రదర్. 20 కిలోలు అనేది పైన లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, వేరే కట్ట అయితే చూద్దాం మనం.
మేము రావని ఎందుకు చెప్తాం? పరిస్థితి బాగాలేనప్పుడైతే రావని చెప్తాం. ఇప్పుడు తగ్గినాయి కదా, ఇబ్బంది ఏముంది? అటు రావద్దని అంటే ప్రాబ్లం ఉంటేనే రావద్దని చెప్తాం.
సూపర్
నేను యాక్షన్ వేసినా కంట్రోల్ అయిందిలే. ఎన్ని పిల్లలు ఈ కట్ట?
యా 18.
18. ఏం చెప్పండి?
16,500.
16,500. ఓకే, ఈ కట్ట అనేది మనకి 18 పిల్లలు అనేది ఉన్నాయి. 5 మంత్స్ పిల్లలు వస్తాయి మనకి. మొత్తం వచ్చేసి 5 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ మనకి 16,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓ కూర్చొని పిల్లలు అమ్ముకుంటేది కాదు, లేసి అమ్ముకో, అమ్మతాయి. నువ్వు కూర్చొని అమ్ముకుంటే అమ్మవు. ఏంది రాజువా? వెనక్కి పోవాలి రాజు. ఆ రాజుకి వెనక్కి పోవాలి ఈరోజు. ఈరోజు లేదని చెప్పు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 18 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ కూడా 15 కిలోలు అనేది వస్తాయి బ్రదర్. 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 16,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఓ నేను యూట్యూబ్లో పెడతా ఉండు, ఉండు, మీ ఓనర్ని యూట్యూబ్లో పెడతా ఉండు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 5 మంత్స్ అనేది ఉన్నాయి బ్రదర్. ఒక 2 పిల్లలు మాత్రం 6 మంత్స్ అనేది ఉంటాయి. ఈ 2 పిల్లలు మనకి 6 మంత్స్ అనేది ఉంటుంది. మిగతా అన్ని మనకి 5 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 15 కిలోలు యావరేజ్ మీద 15 కిలోలు వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద మనకి 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. ఓ ఇక్కడ కూర్చు, నిన్ను యూట్యూబ్లో పెడుతున్నా, బాగా కనపడు. నువ్వు అట్ట కూర్చుంటే బేరం అమ్మలేవు. తెచ్చుకున్నోడు రైతు ప్రకారంగా అమ్ముకో, లేదంటే మాత్రం వెనక్కి పోతాయి పిల్లలు చెప్తున్నా. ఏంది ఆయన అమ్మేదా? నేను మళ్ళీ ఇంకొక గంట తర్వాత వస్తా చూడు, అమ్మలేడు. చెప్పు, ఎన్ని పిల్లలు అయ్యా?
16.
16 పిల్లలు. ఏం చెప్పినావు చెప్పు?
16.5 చెప్పిన. 16.5.
నిజంగా నిజంగా 16.5 వెయ్య.
నిజంగా.
ఓకే, పిల్లలు మంచి పిల్లలే. లేదు మార్కెట్ లేదు, మార్కెట్లో చెప్తున్నా, మార్కెట్ లేదు. నువ్వు తెలుగుదేశం బొమ్మ వేసుకుంటే సరిపోద్దా? ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి 16 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైస్ వచ్చి మనకి 16,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది. యావరేజ్ మీద 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద 15-16 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకేనా? మార్కెట్ అనేది లేదనే చెప్పాలి. ఇక్కడైతే ఒక కట్ట అనేది కొనుగోలు జరుగున్నాయి. ఇవి ఇందాక చూపించామనుకుంటానే.
ఎట్ట దింపగలుస్తావు చూడా,
ఓ ముసలాయనా, ఓ ముసలాయనా, ఓ ముసలాయనా, నీకెందుకా?
ముసలాయన ఆయన
పిల్లలైన వాళ్ళుగా పిల్లలైన వాళ్ళుగా ఉండాలా? ఇందాక అమ్మినాటే కదా.
దాంట్లో ఎందుకు బండి వస్తూ ఉంది బండి.
ఓ ఇందాక అమ్మిన పిల్లలే కదా ఇయ్యా, యాండేస్లో అన్న వాళ్ళే కదా. ఓకే, 15,600.
15,600, 15,600, 53 పిల్లలు.
ఆహా, ఓకే, అదే అదేలే.
53 పిల్లలు.
ఓకే, ఇందాక ఈ కట్ట అనేది నేను చూపించాను మనకి. ఇవి ఆల్రెడీ నేను చూపించాను రేటు కూడా. సరే, వేరే కట్ట అయితే చూద్దాం.
పిల్ల పోతుంది ఎవరిదో చూడు, నీదనా?
అదేలే
అది ఆడకు బయటికి పోతుంది చూడు, అలిగిపోతుంది అదే.
అది ఏం తిందో
దానికి ఏం పెట్టలేదేమో ఉదయాన్నే, అందుకని అలిగిపోతుంది అది.
దానికి ఏం పెట్టంరా.
ఓకేనా, ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. ఇంకా వీడియో అనేది చాలా లెంత్ అయిపోయింది ఇప్పటికే. ఈ కట్ట అనేది చూసి ఆఫ్ చేస్తాను.
వెళ్ళమా.
ఈరోజు చెప్పాలంటే మార్కెట్లోకి 4 months 5 months పిల్లలు తక్కువ వచ్చున్నాయి. కొద్దిగా రేట్ అనేది కొద్దిగా ఈ వారం కొద్దిగా పెరిగినట్టే అనిపిస్తుంది. కొనుగోలు అనేది పెద్దగా ఏం జరగలేదు. ఒక 2 కట్టలు అనేది 3 కట్టలు అనేది కొనుగోలు జరిగాయి. మిగతా వరకు చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. మార్కెట్లో కొద్దిగా ఈ వారం పిల్లలు తక్కువ వచ్చాయి. కొద్దిగా రేటు కొద్దిగా నిన్న వారం కంటే ఈ వారం కొద్దిగా రేట్ అనేది కొద్దిగా ఎక్కువగా చెప్తున్నారు. పెరుగుంది కదా చెప్పున్నారు కదా, అంటే కొనుగోలు జరగలేదు కానీ పెరుగుంది కాబట్టి ఏదైనా సరే పిల్లలు మనకి బ్లూటంగ్ అనేది కూడా కొంచెం కంట్రోల్ అయింది కాబట్టి కొనేవాళ్ళు కొనుక్కోండి, ఇబ్బంది లేదు. ఇక్కడైతే మనకి ఈ కట్ట ఉంది. ఈ కట్ట చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత చూపిస్తాయి. 5 months 6 months brother, 5 నెలలు 6 నెలల పిల్లలు అనేది ఉన్నాయి.
15,000 16,000 చెప్పు,
అంతే చెప్పేది కాదు అని చెప్పేది ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు 20,000 చెప్పండి.
20 చెప్పు, 16,000 లెక్క దొంగ పో రెడీ చేసు.
అంతేనంట. ఏమో ఏం చెప్పండి,
అంతే 16,000.
16,000నా? మీరు ఇదే మాట మీద ఉండాలా? రేపు వచ్చినప్పుడు ఇయే పిల్లలు 20,000 చెప్తుండ్రి, వీడియోలో చూపించేమన్నా అది చెప్తుండ్రి అంట్రి.
రేపు కాదు ఈ రోజు, ఈ రోజే
రేపు వారం వచ్చినప్పుడు చెప్పు
అయ్యా, ఈ రోజు మార్కెట్ కాబట్టి నేను చెప్పింది.
ఈ రోజు మార్కెట్ ఎట్టుంది, రేపు మార్కెట్ మారితే అది అది ఓకే ఓకే అది అవునులే అవునులే.
అది మారితే మారద్ది. 22,000 అమ్మచ్చు, 23,000 అమ్మచ్చు. ఆ రోజు
ఓకే, నా కట్టను ఎన్ని పిల్లలు మా?
33 పిల్లలు.
33 పిల్లలు అనేది జత ప్రైజ్ మనకి 16,000గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఏమవలా
ఇంకా తగ్గద్దు, ఇంకా తగ్గద్దు, ఒక రూపాయి కూడా.
అది ఫైనల్ బేరం కదా, ఖచ్చితంగా బార్గెనింగ్ ఉంటుంది. ఓకేనా, నెక్స్ట్ వారంలో మీకు నీట్గా చూపిస్తా. ఈ వారంలో మార్కెట్ కొద్దిగా పెరిగింది అని చెప్పాలి. పిల్లలు తక్కువ వచ్చాయి, కొనే వాళ్ళు కూడా పెద్దగా రాలేదు. కానీ అయినా పిల్లల కట్టలు చాలా వరకు అయితే ఆగున్నాయి. ఓకే బ్రదర్, ఇంకా మనకి వీడియోస్ తీసుకోవాలి కాబట్టి టైం లేదు. వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.